తెలంగాణలో, ఆంధ్రాలో బీజేపీ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలిసిందే. ఇప్పుడిప్పుడే కొంచెం అలా కోలుకుంటుంది. అటు ఆంధ్రాలో కూటమి ప్రభుత్వంలో పొత్తులో ఉంది. ఇక్కడ ఆల్రెడీ లాస్ట్ టైం మంచి సీట్లే గెలిచింది చెప్పాలనుకుంటే. సో మెల్లిమెల్లిగా పుంజుకుంటుంది. సేమ్ ఇలాగే తమిళనాడులో కూడా ఎప్పటి నుంచో తన జెండా ఎగరవేయాలని చెప్పేసి చాలా కుతూహలపడుతున్న పార్టీ. కాకపోతే టైంకి ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్గా విజయ్ రాజకీయాల్లోకి రావడం అండ్ ఇంకా తన పందాలో తను వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళినా భారీగా జనాలు తరలి వస్తుండడం, అటు అక్కడున్న స్టాలిన్ ప్రభుత్వానికైనా సరే ఇటు బీజేపీకైనా సరే ఈయన మీద కన్నుపడింది. ఒకవేళ బీజేపీ అక్కడ బలపడాలి అంటే సేమ్ ఆంధ్రాలో జనసేనతో టీడీపీతో పొత్తు పెట్టుకున్నట్లుగా ఈవెన్ తెలంగాణలో కూడా ఒకవేళ ఎవరితో అయినా పొత్తు పెట్టుకోవాలి అనుకుంటే స్థానికంగా కొత్త పార్టీ ఏదైనా వస్తే వాళ్ళతో పెట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కొత్త పార్టీలకు కూడా నేషనల్ పార్టీలతో పొత్తు పెట్టుకుంటే ఒరిగేది చాలా ఉంటుంది, చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కాకపోతే సోలోగా వస్తున్న ఈ రెస్పాన్స్ చూసి విజయ్కి ఎందుకో ఎవరితో పొత్తు లేకుండా సింగిల్గానే వెళ్ళి గెలవగలమేమో అన్న కాన్ఫిడెంట్ అయితే ఉంది. ఎక్కడికి వెళ్ళినా జనాలు అయితే ఎగిరెగిరి పడుతున్నారు. ఒకప్పుడు జయలలిత గారు ఉన్నప్పుడు ఎలా అయితే జనం బాగా వస్తున్నారో ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్ పబ్లిసిటీ, ఆ రేంజ్ మద్దతు కాస్త విజయ్కి వచ్చింది. సరే, వ్యక్తిగతంగా చాలా వాళ్ళ తండ్రితో విభేదాలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న కాంట్రవర్సీలు ఉన్నప్పటికీ ఏదో రకంగా ముందుకు సాగుతున్నాడు. అయితే నిన్న సడన్గా ఒక తొక్కిసలాట జరిగింది. కారణం ఏదైనా సరే తొక్కిసలాట అయితే జరిగింది. రీజన్లు 100 చెప్తున్నారు. ఇలా వాటర్ ప్యాకెట్లు ఇసరడం వల్ల జనాలు ఎగబడి తొక్కిసలాట జరిగింది. ఒక పాప తప్పిపోయింది అని ప్రకటించడం వల్ల ఎక్కడుందా ఎక్కడుందనే తొక్కిసలాట జరిగింది. ఆయన వస్తారని 6 గంటలుగా వెయిట్ చేస్తున్న వాళ్ళు సొమ్మసిల్లి పడిపోయి తొక్కిసలాటలో చనిపోయారు, వాళ్ళకి బలం లేక, ఇమ్యూనిటీ లేక. నెక్స్ట్ కావాలనే పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఆ టైంలో కరెంటు తీసేశారు, అప్పుడు జరిగింది తొక్కిసలాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇంకా మనం ఆలోచించుకునే లోపే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. 40 మంది అటు ఇటుగా ప్రాణాలు పోవడం, ఎంతోమంది గాయపడడం, ఆల్రెడీ 30 వరకు వచ్చినప్పుడే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇంకొంతమంది చనిపోవడం, ఇలాంటివన్నీ చూసాం మనం. ఒక్క ప్రాణం పోతేనే ఇక్కడ తెలంగాణలో అల్లు అర్జున్ని పరోక్షంగా కారణం అని రాసి ఒకరోజు జైల్లో పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ కొన్ని పదుల సంఖ్యలో ప్రాణాలు పోయాయి, పదుల సంఖ్యలో గాయపడ్డ వాళ్ళు ఉన్నారు. కొంచెం తీవ్రంగా అంటే మనస్తాపానికి చెంది కొంచెం కాలు చెయ్యి ఏదో అయ్యి విజయ్ ఏం చెప్పాడు అంటే, నా హృదయం కూడా చాలా ముక్కలైంది, వీళ్ళందరికీ 20 లక్షల చొప్పున, చనిపోయిన వాళ్ళందరికీ 20 లక్షల చొప్పున ఇస్తాము కంపెన్సేషన్, అలాగే గాయపడ్డ వాళ్ళకి 2-2 లక్షలు ఇస్తానని చెప్పాడు. ఈవెన్ ప్రభుత్వం కూడా ఏదో ఒకటి ప్రకటించాలిగా, మృతులందరికీ 10-10 ల్యాక్స్ మంజూరు చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది, మోడీ గారు ట్వీట్ చేశారు, స్టాలిన్ గారు మాట్లాడారు, అందరూ దాని గురించి చర్చించడం మొదలుపెట్టారు. మిగతా మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ పార్టీ అధినేతలు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి సానుభూతిని కూడా తెలియజేశారు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది దేశం మొత్తం. అంటే అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ కదా, తొక్కిసలాట్లు అన్ని ప్రాణాలు పోవడం. అప్పుడెప్పుడో తిరుమల వైకుంఠ ద్వారం అప్పుడు జరిగింది, మహాకుంభమేళాలో జరిగింది. సమ్ టైమ్స్ ఒక్కొక్క దగ్గర అలా అలా జరుగుతూ ఉన్నాయి. అండ్ రీసెంట్గా బెంగళూరులో చూస్తే ఆర్సీబీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా తొక్కిసలాట జరిగింది, అక్కడ కూడా ప్రాణాలు పోయాయి. సో తొక్కిసలాట్లు అనేవి అప్పుడప్పుడు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కారణం ఏంటి అనేది పక్కన పెట్టేస్తే, పలానా వాళ్ళు రావడం, చేతులు ఊపడానికి రావడం వల్లే జరిగింది కాబట్టి పరోక్షంగా వీళ్ళే దానికి కారణం అనే రీజన్ కింద వీళ్ళని అరెస్టులు కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు విజయ్ అరెస్ట్ అవుతారా లేదా అంటే ఇక్కడ ఏంటంటే రాజకీయానికి సంఖ్యలు, ఒక ఈయన జుట్టు అక్కడ లోకల్ ప్రభుత్వం చేతుల్లో ఉంది, కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనూ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కానీ బయటపడలేని సిట్యువేషన్. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా జరిగితే, ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళకు కూడా వాళ్ళ డిమాండ్లు ఉంటాయి, ఏదో రకంగా సెట్ చేస్తారనుకో, తర్వాత సంగతి. లోకల్ ప్రభుత్వం కూడా ఎప్పుడైనా యాక్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ లోకల్ ప్రభుత్వంకు ఉన్న ఇంకో సవాల్ ఏంటంటే, లేదు వీళ్ళే కావాలని చేయించారు అని వాళ్ళు టీవీకే వాళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారు. దానికి కారణం కూడా ఉంది. 55 డేస్ బిఫోరే ఒక ట్వీట్ రన్ అవుతూ ఉంది, త్వరలో విజయ్ పార్టీ వల్ల తొక్కిసలాట జరుగుద్ది, పదుల సంఖ్యలో ప్రాణాలు పోతాయి అని చెప్పేసి ఒక ట్వీట్. అది ఎప్పుడో పెట్టారు గతంది, అది ఇప్పుడు మళ్ళీ వైరల్. అంటే ముందే ఎలా తెలుసు వీళ్ళకి ప్రాణాలు పోతాయని? ముందైతే ఎవరికి తెలియదు కదా. సో దాన్ని బేస్ చేసుకొని కూడా చాలామంది ఇది కావాలనే చేశారు, కావాలనే చేశారు అంటున్నారు, అలాగే అంటారు కూడా. కానీ ఎందుకు జరిగింది అంటే ఓవరాల్గా బోల్డ్ అనే రీజన్స్ చెప్పుకుంటున్నారు. అందులో ఏది నిజమో ఏది అబద్ధమో కానీ ప్రాణాలు పోవడం మాత్రం వాస్తవం. దానికి సంబంధించి చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా. ఒకవేళ ఈయనను కనుక అరెస్ట్ చేస్తే ఇప్పుడు రానున్న ఎన్నికల వరకు తనని జైల్లో పెట్టి వీళ్ళు వీళ్ళు గెలిచేసి తర్వాత ఏదో రకంగా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. గతంలో జగన్ని కూడా 16 నెలలు జైల్లో పెట్టినప్పుడు కూడా అదే సిట్యువేషన్. ఒకవేళ అరెస్ట్ చేసి జైలుకి వెళ్తే కూడా ఏమో అదృష్టం బాగుండి ఆయన బయటకు వచ్చాక గెలిచే అవకాశం ఉన్నా లేకపోలేదు, అలాంటి అనుమానాలు కూడా ఉన్నాయి. సో ఏం చేద్దామా అనే సిట్యువేషన్లో వీళ్ళు ఉన్నప్పుడు, బట్ ఖచ్చితంగా నేరం అయితే జరిగింది చట్ట ప్రకారంగా. ఇలాంటి సిట్యువేషన్లు 10 చోట్ల జరిగినప్పుడు ఏ యాక్షన్ అయితే తీసుకున్నారో ఇక్కడ కూడా అదే యాక్షన్ తీసుకోవాలని కూడా జనాలు మండిపడుతున్నారు. ఇంకొంతమంది అయితే మాకు నష్టపరిహారం అక్కర్లేదు, పరిహారం వద్దు, పోయిన మా ప్రాణాలు మాకు తిరిగి ఇవ్వండి అని చాలా ఎమోషనల్ స్టోరీస్ కూడా ఉన్నాయి. సో ఏం జరుగుతుంది అనేది వెయిట్ చేద్దాం. అండ్ ప్రజెంట్ అయితే విజయ్ కూడా ఈ సిట్యువేషన్ మీద బాగానే ఇది ఉన్నాడు. మళ్ళీ కరూరు నుంచి ఆయన వెళ్ళిపోయినందుకు కూడా కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఉండలేడు, వెళ్ళిపోవాల్సిందే. అక్కడ మనం సిట్యువేషన్ చూస్తే డ్రోన్ వ్యూలో ఎంతోమంది జనాలు అనమాట, ఆ రోడ్డు పక్కన కానీ ఆ ఫ్లైఓవర్ పైనుంచి కానీ అట్లాంటి సిట్యువేషన్స్ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతాయి. బట్ ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమ్మక్క సారక్క చేస్తాం మనం 2 సంవత్సరాలకు ఒకసారి, చాలా రేరు, బట్ తప్పిపోతారేమో అని మరి తొక్కిసలాట్లో ప్రాణాలు అయితే పోవు. బట్ అదేంటో కోట్ల మంది వస్తారు, కోటి మంది వస్తారు. వినాయక నిమజ్జనాలు ట్యాంక్ బండ్ దగ్గరికి ఎంతోమంది వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలి, కొత్త వాళ్ళు రావాలి, వెహికల్స్, బ్యాండ్స్. ఇప్పుడు బ్యాండ్స్ ఎలౌ చేయలేరు కాబట్టి ఏదో ఒక రకంగా వాళ్ళు డ్యాన్సులు, అరుపులు, కేకలు, చీకటి, మొత్తానికి పని ముగించుకొని రావాలి. అక్కడ కూడా తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది సమ్ టైమ్స్. సో బట్ జాగ్రత్తగానే జరిగింది. ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు ఆయన్ని తరలించే టైంలో కూడా తొక్కిసలాట జరగవచ్చు, బట్ జాగ్రత్తగా తీసుకెళ్లారు. అంటే ఒక ప్లాన్. అంతెందుకు, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇదే అల్లు అర్జునే బీహార్కి వెళ్ళినప్పుడు తన సినిమా ప్రమోషన్ భాగంగా 7 లక్షల మంది జనాలు వచ్చారు. బట్ అక్కడ ఏం జరగల, చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. చాలా ఎలా వచ్చారో అలా వెళ్ళిపోయారు అందరి ఇళ్ళకి. ఇట్లా ఉండింది. అంటే మేనేజ్ చేయాలంటే కూడా చేయొచ్చు సమ్ టైమ్స్, జనాలు ఎగబడకుండా ఉంటే ఒక కాజ్కి. ఇప్పుడు సడన్గా ఒక కాజ్ ఏంటి, ఆర్సీబీ వాళ్ళు వస్తున్నారంట అనగానే అందరు వెళ్ళిపోతారు వాళ్ళ చేతులు అందుకోవాలని. అక్కడ తొక్కిసలాట. వైకుంఠ ద్వారానికి ఒక రీజన్ ఉంది. మహాకుంభకు కూడా ఆ రోజు మౌని అమావాస్య, ఆ టైంలోనే మునిగి తేలితే పుణ్యం అని చెప్పి ఎవరో చిన్న ఇదేస్తే అందరు ఆ టైంలో ఎగబడ్డారు, అప్పుడు జరిగింది ఇట్లా. మరి ఇక్కడ ఏం జరిగింది, ఈయన ఆల్రెడీ వస్తారని తెలుసు, వచ్చినా అందరి లోపలైతే ఉండడు, ఒక వ్యాన్ పైన ఇలా ఉంటాడు, కాసేపు ప్రసంగిస్తాడు, మాట్లాడుకొని వెళ్తారు. బట్ అక్కడ ఏదో జరిగింది, అది ఏం జరిగింది అనేది మళ్ళీ మనకి తెలుస్తుంది. యాక్చువల్గా దీన్ని పోలీసులు విచారిస్తున్నారు, సపరేట్ బెంచ్ కూడా వేశారు దీనిపైన పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పేసి. మరి దాన్ని ఏ రకంగా తేలుస్తారో వేచి చూద్దాం. Thank you so much.